వచ్చి వచ్చి వచ్చాను సార్, మాట్లాడుతున్నాడు, దిగినాడు. Okay, right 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 right.
లేదు లేదు, ప్రాబ్లం లేట్ అవుతుంది. వెళ్తాను, పర్లేదు. నేను మళ్ళీ చేస్తాను. మళ్ళీ ఒకసారి ప్రసాద్ గారు వచ్చారు.
Welcome to Kadiri. మా మొదటి మీ డిపార్ట్మెంట్ ఫస్ట్ పాయింట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఓ అది ఇది ఇప్పుడు
దిగినప్పుడు మేము ఏదో కొద్దిగా కనీసం I wash కింద నీళ్ళు వదులుకుంటాం.
ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి సార్. పట్నం దగ్గర ఒక blasting one and half meter ఉంది సార్. ఉంది, నీళ్ళు త్రీ హండ్రెడ్ మీటర్ ఉంది సార్. అది బ్లాస్టింగ్ చేసి క్లియర్ అయిపోతుంది. ఇంకా నూతన కాలువ అని నీళ్ళు ఒక మూడు వందల తలుపుల దగ్గర ఒక ప్లేస్ ఉంది సార్. ఆ రెండు చేయాలి. తర్వాత స్ట్రక్చర్లో ఆరు స్ట్రక్చర్లు పెండింగ్ ఉన్నాయి సార్.
మెయిన్ కెనాల్లో కూడా ఇంకా పనులు ఉన్నాయి, పనులు ఉన్నాయి.
మెయిన్ ఉన్నాయి సార్, పెండింగ్ ఉంది సార్.
వంద అరవై కోట్లు
దీని నియర్లీ ఆరు కోట్లు పెండింగ్, ఏడు కోట్లు పెండింగ్ ఉంది
తొమ్మిది కోట్ల చిల్లరండి.
బిల్లు పెండింగ్ వర్క్ వర్క్
వర్క్ ముప్పై తొమ్మిది కోట్లు పెండింగ్ ఉంది సార్.
ఒక కోట్లు కాదు, ఇంకా వర్క్ ఎంత ఎంత శాతం ఉంటుంది పెండింగ్?
చాలా దగ్గర దగ్గర ఒక ముప్పై శాతం ఉంది సార్. ఫోర్ హండ్రెడ్ ఉంది సార్. మిగతా రెండు
ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ డిజైన్ అయితే ఫోర్ హండ్రెడ్
మ్యాక్స్ దానికంటే ఎక్కువ ఉంది సార్.
మరి ఎయిట్ హండ్రెడ్ డిజైన్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఎందుకు పోదు?
డీజిల్ అంటే మనం అన్ అన్లైన్ సార్, లైనింగ్ చేస్తాం సార్.
అంటే లైనింగ్ చేయాలా? లైనింగ్ చేస్తే ఎయిట్ హండ్రెడ్ వెళ్తుంది. మరి ఎయిట్ హండ్రెడ్ వెళ్ళా కింద ఇంకా చాలా ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఉండి మళ్ళీ
చాలా ఉంది సార్. కడప జిల్లా వస్తుంది సార్.
కడప జిల్లాకు పోతుంది.
కడప జిల్లా అప్ టు అడవిపల్లి వరకు పోతుంది సార్.
కడప మాకు రెండు మండలాలు క్రాస్ అయ్యి కడప కడప జిల్లాకి వెళ్ళిపోతుంది.
అడవిపల్లి రిజర్వాయర్ వరకు పోతుంది సార్.
ఏదో కూడా ఇప్పుడు మన మన ఇప్పుడు వీళ్ళే కూడా ఉన్నాయి కదా ఇందాక మన
పలమనేరుకు వదిలేవు.
అక్కడ పనులు ఉన్నాయి
కుప్పూరు కుప్పం బ్రాంచ్ కెనాల్ని మీకు పలమనేరు మీద వెళ్తుంది.
అది వేరు, అది అది వేరు,
అది వేరే.
ఇది మెయిన్ బ్రాంచ్ కెనాల్ తలుపుల ఎన్పి కుంట నుంచి రాయచోటి మండలంలో కాన్స్టిట్యున్సీలోకి కడప జిల్లాకి.
ఇది మెయిన్. ఇది
ఇప్పుడు ఇప్పుడు అబ్స్ట్రక్షన్స్ ఏం లేకుండా ఎంతవరకు వెళ్ళిపోతాయి వాటర్?
అన్నమయ్య.
సార్. అబ్స్ట్రక్షన్స్ ఇక్కడే నియర్లీ టూ కిలోమీటర్లు ఒక అబ్స్ట్రక్షన్ ఉంది సార్. మళ్ళీ ఒక ఇరవై కిలోమీటర్లు ఒక అబ్స్ట్రక్షన్ ఉంది సార్. అవి క్లియర్ ఎర్త్ వర్క్ చేసేసి తర్వాత స్ట్రక్చర్స్ ఆరు పెండింగ్ ఉన్నాయి సార్. అవి క్లియర్ అయితే అయిపోతుంది.
ఇప్పుడు అవి చేయకపోతే వెళ్ళదు అసలు పోదా.
పో సార్, పో సార్. ఇక్కడ నుంచి రిటర్న్ కొడుతుంది సార్. ఇక్కడ అక్కడే ఉంటుంది, దానికి ఓవర్ఫ్లో అయిపోతాయి సార్.
ఎక్కడి నుంచి రిటర్న్ కొడుతుంది?
పట్నం దగ్గర వన్ అండ్ హాఫ్ మీటర్ గుట్లో ఉంది సార్. అది క్లియర్ చేస్తే కానీ వాటర్ ఫ్రీగా ఇప్పుడు బ్లాస్టింగ్ స్టార్ట్ చేస్తారు.
ఇప్పుడు అదేదో చేస్తున్నట్టున్నారుగా మొన్నటి నుంచి మొన్న చేస్తున్నారండి. అవి రెండు నేను చేయించేసుకుంటా.
ఇప్పుడు స్టార్ట్ చేశారు.
ఆల్రెడీ మొన్న మా ముఖ్యమంత్రి గారి దగ్గర అడిగింది కూడా అదే.
అదే
ఆ బిల్స్ క్లియర్ అయిపోతే వాళ్ళకి పని చేయిస్తున్నారు. ఆల్రెడీ పని చేస్తున్నారు వాళ్ళు.
అదే అదే మొన్నే స్టార్ట్ చేశారు సార్.
అవి రెండు నేను క్లియర్ చేసుకుంటా. నాకు కొద్ది వరకు నీళ్లు ఈ సీజన్లో కొద్దిగానే వదలాల్సిందే.
ఇప్పుడు పుట్టపర్తి ఎక్కడికి వెళ్ళేది? ఇక్కడ
పుట్టపర్తి ఇంకా పైన సార్, అది three hundred and forty three hundred fifty మధ్యలో వస్తుంది సార్.
అక్కడ ఏది మన దాటిస్తాం అంటే ఉన్నది.
దాటి వచ్చారు సార్. ఇది ఫోర్ హండ్రెడ్ sir.
ఆ బ్రాంచ్ తర్వాత ఇది.
Madakasira branch canal దాటిన తర్వాత వస్తుంది సార్.
దాని తర్వాత మన ఇప్పుడు మరి ఇప్పుడు మన ఇప్పుడు మన ఈ ఈ పుంగనూరు తర్వాత స్ట్రైట్కి వెళ్ళి ఇది ఉంది కదా,
పుంగనూరు మాకు అక్కడ ఒక కెనాల్ రన్ అవుతుంది.
స్ట్రైట్ మెయిన్ కెనాలే సార్, ఇది మెయిన్ కెనాలే సార్.
స్ట్రైట్లో ఇంకా చాలా
చాలా ఉన్నాయి సార్. ఇక్కడ ఇది fourteen fifteen sixteen seventeen up to twenty three packages వరకు ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చాం మనం అందరి
అవును sir, five fifty four sir last. ఇంకా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది sir.
ఇంకో వన్ ఫిఫ్టీ ఏమో. ఏదైనా మనకి ఇప్పుడు హంద్రీనీవా నుంచి ఫ్యూచర్లో అయినా సరే ఇది అంత ఉండదు. మళ్ళీ సఫిషియెంట్గా గాలేరు నగరి నుంచి మన గండికోట నుంచి ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలి ఏదైనా సరే.
Four hundred forty forty kilometres sir total length ఇది. ఫోర్ ఫార్టీ వరకు ఉంది సార్. ఫోర్ ఫార్టీ కిలోమీటర్లు ఫార్టీ కిలోమీటర్లు అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్. అందులో
ఇప్పుడు మీరు మీరు ఏంటంటే ఇప్పుడు ఈ బాటిల్ నెక్స్ ఏమున్నాయి నువ్వు ఐడెంటిఫై చేస్తే ఇప్పుడు మనం ఏం చేయాలి ఎట్లా అనేది చూడొచ్చు.
వస్తా సార్. ఓకే సార్, ఓకే సార్.
అంటే ఏదేమైనా ఇప్పుడు బాటిల్ నెక్ క్లియర్ చేసినా ముందు ఈ వాటర్ రావాలి.
అవును సార్.
వాటర్ రాకపోయినా అది క్లియర్ చేసినా ఇప్పుడు ఇలాగే డ్రై అయిపోయినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇది వాటర్ లేక కదా ఇప్పుడు అక్కడ ఆగి కాదు, వాటర్ వచ్చి మాకు సరిపోతుంది.
వాటర్ వాటర్ రిలీజ్ చేయలేదు.
రేపు మనం ముప్పై ఎనిమిది యాభై చేసినప్పుడు కొంత వస్తుంది వాటర్, దాన్ని డబుల్ చేసినప్పుడు వస్తుంది.
వచ్చే వాటర్కి ఇక్కడ వచ్చే వాటర్కి ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలంటే ఒక నిమిషం ఉండండి, మమ్మల్ని మాట్లాడుకోవాలి.
Punganur branch canal head regulator close చేస్తే ఇక్కడ వస్తాయి సార్. ఓకే.
ఇక్కడ దాకా ప్రాక్టికల్గా లాస్ట్ సీజన్లో నేను చేసి ఇప్పుడు అందరూ ఇవాళ నీళ్ళు వచ్చినప్పుడు చెర్లపల్లి రిజర్వాయర్ కట్టినప్పుడు అనాథరైజ్డ్ని మేము చెరువులకు నీళ్ళు ఇచ్చాము మన గవర్నమెంట్. మేము ఎప్పుడైతే మీ చెరువులు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడితే ఫర్దర్ డౌన్ స్ట్రీమ్లో మీ కుప్పం నీళ్ళు పోవు, తగ్గిపోద్ది డెఫిషియన్సీ.
అది అటు కూడా వెళ్ళి వెళ్ళలేదు కదా ఎప్పుడు వాళ్ళకి వాటర్.
మళ్ళీ మీకు మదనపల్లికి కూడా పోవు మేము మొదలు పెడతాం. దానికని చెప్పేసి దీనికి డైవర్ట్ చేసి మీరు డైవర్ట్ చేసి పోతే తప్పకుండా మీ వాటర్ సేమ్ టైం ఏమంటే మేము వాటర్ వదిలినప్పుడు ఇక్కడ టైల్ పాయింట్ వరకు పోకుండా ఉన్నటువంటి పరిస్థితిని అధిగమించగలిగితే మా వరకు కొద్దిగా ఇవ్వగలిగితే టెంపరీగా అయినా ఒక కనీసం వారం పది రోజులైనా the purpose will be served.
ఈ మంచినీళ్ళు డ్రింకింగ్ వాటర్ దానికి
దానికి ఇబ్బంది ఉంది. ప్రజల్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
చేద్దాం వన్ రెండు రోజులు రీజన్.